Hi friends, welcome to Mahika Truths. శివుడికి ఇష్టమైన మూడు రాశులు ఇవే. శ్రావణ మాసంలో వీరికి అంతులేని సంపద. శివుడికి కొన్ని రాశులంటే చాలా ఇష్టం. శ్రావణ మాసంలో కుంభరాశితో సహా రెండు రాశులపై శివుడి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉంటాయి. ఈ రాశుల వారు ఖచ్చితంగా శ్రావణ మాసంలో శివుడిని ఆరాధించాలి. సనాతన ధర్మంలో శ్రావణ మాసానికి చాలా ప్రాముఖ్యత ఉంది. మహాదేవునికి ఇష్టమైన మాసం శ్రావణ మాసం. భగవంతుడైన మహాదేవుణ్ణి ప్రసన్నం చేసుకోవడం ద్వారా జీవితంలోని కష్టాలు తొలగిపోతాయి. శ్రావణ మాసం నుండి సృష్టి బాధ్యత శివుడి భుజాలపై పడుతుంది. ఎందుకంటే విష్ణువు దేవశయని ఏకాదశి నుంచి నాలుగు నెలల పాటు యోగ నిద్రలోకి వెళ్తాడు. అదే సమయంలో jyotishyashasram ప్రకారం కొన్ని రాశుల వారు శివునికి చాలా ప్రియమైన వారు. ఈ రాశుల వారికి భగవంతుని ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉంటాయి. భోలేనాథ్కి ఇష్టమైన మాసంలో శివుడిని భక్తితో పూజించడం ద్వారా కోరిన కోరికలన్నీ నెరవేరుతాయి. ఈ శ్రావణ మాసంలో శివుడు ఏ ఏ రాశుల వారిలో ఎప్పుడు తన మంగళకరమైన కటాక్షాన్ని కలిగి ఉంటాడో తెలుసుకుందాం. మొదటగా తులారాశి. తులారాశి వారికి శివుడి అపారమైన ఆశీస్సులు ఉంటాయి. ఈ రాశి మహాదేవునికి చాలా ప్రీతికరమైనది. శివుడికి ఇష్టమైన రాశి కావడంతో తులారాశి వారికి స్వామిని ప్రసన్నం చేసుకోవడంలో పెద్దగా ఇబ్బందులు అనేటివి ఉండవు. తులారాశికి అధిపతి శుక్రుడు. అందువల్ల ఈ రాశికి చెందిన వ్యక్తులు విలాసవంతమైన జీవితాన్ని గడపడానికి ఇష్టపడతారు. జీవితంలో మీకు ఇబ్బందులు ఎదురైనప్పుడల్లా శివచాలీస పఠించడం వల్ల సంతోషం, శాంతి లభిస్తుంది. క్రమం తప్పకుండా ధ్యానం చేయడం, శివాలయాలను సందర్శించడం వల్ల మీ ఆధ్యాత్మిక బంధం మెరుగుపడుతుంది. అంతర్గత ప్రశాంతత లభిస్తుంది. కుంభరాశి. శివుడికి ఇష్టమైన రాశి చక్రాలలో కుంభరాశి మరొకటి. కుంభరాశిని పాలించే గ్రహం శని. కుంభరాశి వారు చాలా క్లిష్ట పరిస్థితులను కూడా సులభంగా అధిగమించగలరు. ఈ రాశి వారు ఎల్లప్పుడూ శివుడి అనుగ్రహంతో ఉంటారు. కుంభరాశి వారు సోమ శనివారంలో శివచాలీస పఠించాలి. దీనివలన శివుణ్ణి ప్రసన్నం చేసుకోవడమే కాకుండా శనిగ్రహం సాడేసాత్ వల్ల కలిగే దుష్ఫలితాలు కూడా తగ్గుతాయి. శివుడి అనుగ్రహం ఉంటే శని ఆశీస్సులు లభించినట్టే, కష్టాల నుంచి ఉపశమనం లభిస్తుంది. మకర రాశి. మకర రాశిని పాలించే గ్రహం శనిదేవుడు. మకర రాశి ప్రజలు చాలా కష్టపడి పనిచేసేవారు. స్వభావంలో ప్రభావశీలులు, అందరికీ ఆదర్శవంతులుగా ఉంటారు. శివుడికి ఇష్టమైన రాశుల జాబితాలో ఇది ఒకటి. మకర రాశి వారు శివుడిని ప్రసన్నం చేసుకోవడంలో ఎక్కువ శ్రమ పడాల్సిన అవసరం లేదు. అదే సమయంలో శివుడిని పూజించడం, శివలింగానికి జలాభిషేకం చేయడం ద్వారా మీరు మీ కార్యాలయంలో విద్యలో ఉన్నతంగా రాణిస్తారు. మెరుగైన అవకాశాలు లభిస్తాయి. శివుడిని ఆరాధించడం వల్ల ఈ రాశి వారిపై శనిదేవుడి చెడు ప్రభావం కూడా తగ్గుతుంది. అందుకే శని ఆశీస్సులు పొందాలంటే మహాదేవుడిని కూడా ఆరాధించాలని చెప్తున్నారు. Thank you for watching friends. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.